మా కేశవపట్నం సోదరిమణులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు. ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్తా ఉన్నారు, మొన్ననే జరిగిన శాసనసభ ఎన్నికల్లో మన మండలంలో 26,000 ఓట్లు పోలైతే అందులో ఏకపక్షంగా 20,000 ఓట్లు టీఆర్ఎస్ అఖండమైన మెజారిటీని కేసీఆర్ గారి బాలకిషన్ గారికి అందించి అపూర్వమైన మద్దతును పలికిన మా కేశవపట్నం మండల సోదరులకు సోదరులకు మళ్ళొక్కసారి హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, మరి రేపటి రోజున కూడా మన గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు వినోద్ కుమార్ గారు మరి గడిచిన 18 సంవత్సరాలుగా కేసీఆర్ గారికి కుడిభుజంగా బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అన్ని అంశాలను ఎప్పటికప్పుడు ఢిల్లీ వేదికగా అద్భుతంగా మన కోసం ఢిల్లీలో పోరాటం చేస్తూ ఎన్నో చిరస్మరణీయమైన ఘనతను సాధించిన నాయకుడు మన వినోద్ కుమార్ గారు. వారికి రేపు బాలకృష్ణ కంటే వారికి మరి ఎక్కువ ఓట్లు వేసి ఏమనుకోకు బాలకృష్ణ, వినోదానికి ఇంకా ఇంకా పెద్ద మెజారిటీతో మీ అందరి ఆశీర్వాదం కూడా ఉంటుందని ఆశిస్తూ, ఎందుకంటే మీరు గతంలో రాజేంద్ర అన్నను కడుపులో పెట్టి చూసుకున్నారు, తర్వాత ఇప్పుడు బాలకృష్ణ అన్నను, మరి వినోద్ అన్నను అందరి కడుపులో పెట్టి చూసుకున్నారు. అందరికంటే ముఖ్యంగా కేసీఆర్ గారికి మీరు ఎల్లవేళలా మద్దతుగా నిలబడ్డ మా సోదరులందరికీ, మీ పునాది మాకు కూడా పునాది, కానీ మీ అందరికీ ఎక్కువ చెప్పడం కాదు నేను, కానీ ఒకటే ఒక్క మాట మాత్రం చెప్తా. ఈరోజు నాకు మళ్ళీ వరంగల్ పోయేది ఉన్నది, ఆడికెళ్ళి భువనగిరి పోయేది ఉన్నది, ఇప్పటికే ఆలస్యం అవుతున్నది. కేశవపట్నంలో బాలకృష్ణ అన్న మమ్మల్ని మోసం చేసిండు. ఒక జెండా ఎత్తుకోక అంత ఎవరు ఉండరో 10 మంది ఉంటారు అన్నాడు. నేను అట్లే అనుకున్నా, కానీ మీ ఇంత పెద్ద ఎత్తున వచ్చింది కాబట్టి మీ అభిమానానికి, మీ ఆ స్వాగతానికి, ఘన స్వాగతానికి మళ్ళొక్కసారి దండం పెడుతూ తప్పకుండా భవిష్యత్తులో మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలుసుకుంటా అని చెప్పి కూడా తెలియజేస్తూ, కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలోని ప్రతి నిరుపేదని, ప్రతి రైతును కడుపులో పెట్టుకుని చూసుకునే విధంగా మన ఈ ప్రాంతానికి కూడా 3 పంటలకు నీళ్లు వచ్చే విధంగా కార్యక్రమాలు రూపకల్పన చేస్తున్నారు. సంవత్సరం లోపలనే, ఎక్కువ రోజులు కాదు, సంవత్సరం లోపలనే మన ఈ ప్రాంతానికి కూడా 3 పంటలకు కాళేశ్వరం ద్వారా నీళ్లు రాబోతా ఉన్నాయి. మా అక్కచెల్లెలు కొంతమంది అంటున్నారు, మరి మా పెన్షన్లు 2016 ఏమాయని అంటున్నారు.
ఏప్రిల్ మే నుంచి మీకు కొత్త పెన్షన్లు కూడా రాబోతున్నాయి. 57 ఏళ్లకే వయసు కూడా తగ్గుతా ఉన్నది కాబట్టి అవి కూడా వస్తున్నాయి. ఇంటింటికి నీళ్లు కూడా వస్తున్నాయి. అన్ని కూడా ఇన్ని రోజులు ఓపిక పట్టిన ఒక్కొక్క నెల రోజులు ఓపిక పట్టలేరు అయ్యా. ఇంకొక నెల ముచ్చట ఇది అయిపోతుంది. మళ్ళొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
హలో, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.